ఇదో లస్ట్ స్టోరీ. ఆమెకు ముగ్గురు, కానీ పాపం ఆ నీచురాలి కడుపున పుట్టినందుకు ఎనిమిదేళ్ల చిన్నారికి నూరేళ్లు నిండిపోయాయి. కొంతమంది ఎంతో కామదాహంతో ఉంటారు అనడానికి ఈ క్రైమ్ స్టోరీ బెస్ట్ ఎగ్జాంపుల్. ఎందుకంటే కన్న పేగు పంచుకుని తొమ్మిది నెలలు మోసి ఎనిమిదేళ్లు పెంచిన ఆ తల్లికి కామమే ముఖ్యమైంది. కొడుకు మీద ప్రేమ కంటే అప్పుడప్పుడు శారీరక సుఖం ఇచ్చే ప్రియుడే కావాలనుకుంది. ఆమె ఆడిన శృంగార ఆటలో క్లియోపాత్ర కూడా బలాదూరే. భర్త సంపాదిస్తూ ఉంటాడు, ఆమె మాత్రం వరుసగా ముగ్గురిని మెయింటైన్ చేస్తూ ఉంటుంది. అది కూడా విడతల వారీగా. ఎందుకంటే ఆమె కామదాహం తీరనిది. ఆ శృంగార క్రీడను వెచ్చలవిడిగా ఒలింపిక్ రేంజ్లో ఆడేసింది. అయితే ఏ చిక్కుముడికైనా కానీ ఏ పాపానికైనా కానీ కాలం సమాధానం చెబుతుందనేది వాస్తవం. కానీ కాలం చెప్పే సమాధానం తీర్పు ఎంత భయంకరంగా ఉంటుందో ఎవరు ఊహించలేరు. అదే ఈ నీచురాలి విషయంలో కూడా జరిగింది. ఇక ఆ కామిని పేరు బూరి, వయసు నలభై ఐదేళ్లు, ఉండేది నోయిడాలోని బదల్పూర్ పోలీస్ స్టేషన్ ప్రాంతంలో. బూరి భర్త పేరు కళ్యాణ్, ఓ ప్రైవేట్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాడు. ఇతని మొదటి భార్య చనిపోవడంతో బూరిని పెళ్లి చేసుకున్నాడు. ఇక మొదటి భార్య ద్వారా కూతురు పుట్టింది. ఆమెకు పెళ్లి కూడా చేశాడు. ఇక బూరికి కొడుకున్నాడు, అతనికి ఎనిమిదేళ్లు. బూరి తన ఎనిమిదేళ్ల కొడుకుతో కలిసి ఉంటున్నాడు కళ్యాణ్. అయితే కళ్యాణ్ మొదటి భార్య కూతురుకు తన పిన్ని కొడుకు అంటే విపరీతమైన ప్రేమ. ఎప్పుడు సెలవులు దొరికినా సరే తమ్ముడిని తీసుకెళ్లి తన దగ్గరే ఉంచుకునేది. పిన్ని కొడుకైనా సరే ఎంతో ప్రేమగా చూసుకునేది. అయితే బూరి తన ఎనిమిదేళ్ల కొడుకును దగ్గరలోని ఓ ప్రైవేట్ స్కూల్కు పంపుతోంది. స్కూల్ ముగియగానే ఫ్రెండ్స్ తో కలిసి నడుచుకుంటూ వస్తాడు. ఇక ఆమె భర్త కళ్యాణ్ ఫ్యాక్టరీ నుంచి ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వెళతాడో కూడా తెలియదు. సీనియర్ వర్కర్ కావడంతో అతని మీద బాధ్యతలు ఎక్కువ. అందుకే కొన్నిసార్లు ఫ్యాక్టరీలోనే ఉంటాడు. అలాగే వీరంతా కూడా ఓ ఇంట్లో అద్దెకు ఉండేవారు. ఆ ఇంటి ఓనర్ పేరు అమర్ సింగ్. గత ఆరేళ్లుగా వీరు అదే ఇంట్లో అద్దెకుంటున్నారు. అయితే ఇంటి ఓనర్ అమర్ సింగ్ తో అక్రమ బంధం పెట్టుకుంది బూరి. ఇంటి యజమానితో దాదాపు నాలుగైదేళ్లు వెచ్చలవిడిగా ఎంజాయ్ చేసింది. అయితే అతని భార్యకు ఇతర కుటుంబ సభ్యులకు అనుమానం రావడంతో అమర్ సింగ్ తన దూకుడు తగ్గించాడు. బూరిని కాస్త దూరం పెట్టేశాడు. దీంతో తన బావ మనేక్తో అక్రమ బంధం పెట్టుకుంది బూరి. ఇతని వయసు యాభై ఐదేళ్లు. అతనితో కలిసి ఎంజాయ్ చేసేది. అయితే మనేక్ కూడా ఆమెకు అందుబాటులో ఉండేవాడు కాదు. అలాని అతనికేం పెద్ద పనుండేది కాదు. పని పాట లేని ఆ బావతోనే ఎంజాయ్ చేసేది బూరి. ఇక అతని ఇంటికి వచ్చినా కూడా కళ్యాణ్ అన్నను అనుమానించేవాడు కాదు. అతని గెటప్ కు మాటలకు ఎలాంటి బేకార పనులు చేస్తాడని అస్సలు ఊహించుకోలేదు. ఇటు వైఫ్ ని కూడా కళ్యాణ్ ఏనాడు అనుమానించలేదు. అయితే తన భర్త మొదటి భార్య ద్వారా కలిగిన కూతురును రాణించేది కాదు బూరి. ఎందుకంటే ఆమెకు తన తప్పుడు కామక్రీడ తెలిసిపోతుందని తండ్రి కళ్యాణ్ తీసుకొచ్చిన ఏదో మాటలు చెప్పి పంపించేసేది. అలాగే ఆమె కూడా తమ్ముడితో గడిపి తన ఇంటికెళ్ళిపోయేది. తమ్ముడిని కూడా తీసుకెళ్లేది. ఇంటి దగ్గర ఒంటరిగా సమయం చిక్కితే చాలు ఇంట్లో తన బావతో మజాగా మాడేది బూరి. అయితే ఆ ముసలోడితో బూరికి కోరిక తీరలేదు. తనకంటే తక్కువ వయసున్న పక్కింట్లోకి దిగిన ముప్పై ఏళ్ల ఓంపాల్ సింగ్ అనే వ్యక్తితో అక్రమ బంధం పెట్టుకుంది. ఇతను రైల్వేలో కీమన్ గా పనిచేస్తూ ఉన్నాడు. సదరు యువకుడిని ఇంటికి పిలిపించుకుని ఎంజాయ్ చేసేది. ఈ బూరి కామాటలో ఓంపాల్ కూడా బలయ్యాడు. భార్యను కొట్టి ప్రియురాల కోసం పంపించేశాడు. ప్రతిరోజు ప్రియురాలైన బూరి ఇంట్లోనే పగలు రాత్రి గడిపేవాడు. కొడుకు అంకిత్ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లోనే భోజనం చేసి మద్యం తాగి పార్టీ చేసుకుని ఎంజాయ్ చేసేవారు. సొమ్ము మొగుడిది సోకు పెళ్ళాంది ఆమె ప్రియుడిదనమాట.
అయితే బూరి ఇలా ఇతనితో సంబంధం పెట్టుకున్నా కూడా ఎప్పుడైనా కోరిక పుడితే ఇంటి యజమాని లేదా మొసలి బావ వచ్చినా సరే కాదనేది కాదు. విశాల హృదయం. ఆమెకు ఈ శృంగారం అనేది చాలా సరదాగా ఆడుకునే ఆట. ఇలా ఏడేళ్ల నుంచి బూరి దారి తప్పి వెచ్చలవిడిగా బరి తెగించేసింది. కానీ కాలం ఎంత భయంకరమైన ముగింపు ఇస్తుందనేది ఎవరు ఊహించలేరు. ఎందుకంటే కొన్నిసార్లు కాలం ఆడే ఆటలో అమాయకులు కూడా బలి కావచ్చు. జూలై రెండున సాయంత్రం కొడుకు ఆట ఆడుకునేందుకు బయటకెళ్లాడు. అప్పుడే నైట్ షిఫ్ట్ కి భర్త కళ్యాణ్ వెళ్లిపోవడంతో ఓంపాల్ సింగ్ ఎంటర్ అయ్యాడు. ప్రియుడితో కలిసి గదిలోకి వెళ్లిపోయింది. కొడుకు బయటకెళ్లాడనే ఉద్దేశంతో గదికి గడియ పెట్టలేదు. చిన్న పిల్లాడేలే అని ఆవేశంలో ఓంపాల్ బూరీలు పతాక స్థాయిలో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అయితే ఆ చిన్నారి తలుపు తీసుకుని వచ్చి తన తల్లి ప్రియుడితో కలిసి చేస్తున్న నీచమైన దృశ్యాన్ని నిలబడి చూస్తూ ఉన్నాడు. హఠాత్తుగా మధ్యలో పక్కకు చూసేసరికి ఎనిమిదేళ్ల కొడుకున్నాడు. అంకిత్ని చూసి బూరి ఆమె ప్రియుడు ఓంపాల్ షాక్ అయిపోయారు. పూర్తి నగ్నంగా వారిని చూశాడు చిన్నారి. దీంతో ఇద్దరూ కంగారు పడి బట్టలేసేసుకున్నారు. బూరి వెంటనే చిన్నారిని మచ్చిక చేసుకునేందుకు బయటకు తీసుకెళ్లి చాక్లెట్లు కూడా కొనిపెట్టింది. అయితే ఆ కుర్రాడు చాలా తెలివైన వాడు, తనకు అన్నీ తెలుసు. ఏదైతే చూశాడో దానిని విడమరిచి చెప్పగలడు. దీంతో ఓంపాల్ సింగ్ చిన్న చాక్లెట్ ఇచ్చి నువ్వేం చూసావు అంటే మొత్తం చెప్పాడు. తల్లి అరుపుల నుంచి బట్టలు లేని దగ్గర విషయం కూడా క్లియర్ గా చెప్పాడు అంకిత్. దీంతో ఇద్దరూ భయపడ్డారు. అంతేకాదు మరుసటి రోజు తన భర్త మొదటి భార్య ద్వారా కలిగిన కూతురు అత్తారింటి నుంచి వస్తానని ఫోన్ కూడా చేసి చెప్పింది. ఆమె వస్తే కొడుకు తన తప్పుడు వ్యవహారం చెబుతాడని కంగారు పడిపోయారు. వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా మనం హాయిగా ఉండాలంటే వీడు ఉండకూడదు, ఇప్పుడు మనల్ని తప్పుడు పొజిషన్లో ఉండగా చూశాడు కాబట్టి చంపేద్దామని ఇద్దరు నిర్ణయం తీసుకున్నారు. ఇంకేముంది, బయటికి వెళ్లి ఎలుకల మందు తెచ్చాడు ఓంపాల్ సింగ్. తన కొడుకుకు అన్నంలో ఎలుకల మందు పెట్టింది. కాసేపటికి వాంతులు చేసుకుంటూ ఉండడంతో ఇద్దరు కలిసి అంకిత్ను గొంతు నిలిమి చంపేశారు. చిన్నారిని కర్కశంగా చంపేశారు. తమ కామం కోసం కన్న కొడుకు అని ఏమాత్రం ఆలోచించలేదు నీచురాలు బూరి. చంపడానికి వేగంగా చంపేశారు. కానీ మృతదేహాన్ని ఎలా మాయం చేయాలో వారికి అర్థం కాలేదు. దీంతో తన మాజీ ప్రియుడైన ఇంటి యజమానికి విషయం చెప్పింది. అతను ముందు కంగారు పడ్డాడు. నాకెందుకు ఇదంతా చెబుతున్నావు, నీ విషయం నువ్వు తెలుసుకోమన్నాడు. కానీ ఈ విషయంలో సాయం చేయి, నీకోసం నేను నాలుగేళ్లుగా నీతో గడిపానని చెప్పి కంగారు పెట్టింది. దీంతో వెంటనే ఆమె మాజీ ప్రియుడైన బావ మనేక్ను కూడా పిలిచి తానే డబ్బులిచ్చి మృతదేహాన్ని జిల్లా పోలీసులకు తెలియకుండా పడేసరమని చెప్పాడు. తన పేరు ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పొద్దన్నాడు. మరోవైపు ప్రియురాలతో కలిసి ఆవేశంలో చిన్నారి అంకిత్ను చంపాడు. కానీ ఆ తర్వాత ఓంపాల్ సింగ్ భయంతో పారిపోయాడు. దీంతో ఇంటి యజమాని అమర్ సింగ్, బూరి బావ కలిసి చిన్నారి మృతదేహాన్ని గోనె సంచిలో చుట్టి నూట యాభై కిలోమీటర్లు ప్రయాణించి సంబాలోని రోడ్డు పక్కన ఉన్న ఓ చెరువులోకి విసిరేసొచ్చారు. అదే రోజు ఉదయాన్నే మన బిడ్డ కనిపించడం లేదని భర్త కళ్యాణ్కు ఫోన్ చేసి పర్ఫార్మెన్స్ స్టార్ట్ చేసింది. దీంతో అతను చాలా చోట్ల కలిసి వెతికాడు. అందుకు ఇంటి యజమాని అమర్తో పాటు సోదర మనేక్ కూడా సాయం కూడా చేశారు. ఎక్కడా ఆచూకీ దొరకలేదు. చివరకు జూలై ఐదున బదలపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే మిస్ అయిన మూడు రోజుల తర్వాత ఫిర్యాదు చేయడంతో మొదట తండ్రిని అనుమానించారు పోలీసులు. ఇటు అతని భార్య బూరిని కూడా కఠినంగా విచారణ చేశారు. కానీ బూరి తన పర్ఫార్మెన్స్ తో పోలీసులను కూడా బురుడి కొట్టించింది. మరోవైపు కేసును విచారిస్తున్న పోలీసులు ఎటూ తేల్చలేకపోయారు. బూరి గురించి అంతా బాగా చెప్పారు. మరోవైపు కళ్యాణ్ ఆ రోజు కంపెనీలో ఉన్నాడు, మరి ఎలా మిస్ అయ్యాడని వెతికారు. దీంతో Central Noida D C P Anil Kumar Yadav రంగంలోకి దిగారు. ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి మొత్తం సీసీ కెమెరాలను పరిశీలించడం మొదలుపెట్టారు. కానీ ఫలితం లేకుండా పోయింది. అయితే జూలై ఏడున సాంబాల్లో చిన్నారి మృతదేహం నీటిపై తేలిందని అక్కడి పోలీసులు సమాచారం ఇచ్చారు. దీంతో పోలీసులు వెళ్లి చూడగా అది కళ్యాణ్ కొడుకు అంకిత్ మృతదేహమే. అయితే ఇక్కడ పోస్ట్ మార్టంలో సంచలన విషయం బయటపడింది. చిన్నారి విషం వల్ల చనిపోలేదు, పైగా గొంతు నిలిమిన చిన్నారి చనిపోయాడనుకున్నారు. కానీ స్పృహ కోల్పోయాడంతే. ప్రాణంతో ఉన్న చిన్నారిని నీటిలోకి విసిరేశారు. దీంతో నీటిలో మునగడంతో చనిపోయినట్లు పోస్ట్ మార్టంలో నివేదిక తేలింది. అంతేకాదు, విష పదార్థాలు శరీరంలో ఉన్నాయని కూడా తెలిచారు నిపుణులు. ఇక సదర హైవే పక్కన ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించగా ఓ బైక్ రాత్రి సమయంలో వెళ్తుండగా గుర్తించారు. ఆ బైక్ నంబర్ ప్లేట్ తీసేసి వెళ్తున్నట్లు గుర్తించారు. అయితే విచారణకు వచ్చిన సమయంలో ఇంటి యజమాని సదరు బైకును స్నేహితుడి ఇంటి దగ్గర దాచిపెట్టాడు. ఆ బైక్ ఫోటోలను తీసుకొని బూరి ఉంటున్న ఇంట్లో వారందరినీ విచారించగా అమర్ సింగ్ భార్యతో పాటు పక్కనే అద్దెకు ఉంటున్న మరికొంతమంది కూడా అది గుర్తించి మరీ చెప్పారు. దీంతో అమర్ సింగ్ అదుపులోకి తీసుకొని నాలుగు తన్నారు పోలీసులు. అంతే, బూరి తన ప్రియుడు ఓంపాల్తో కలిసి చంపేసిందని చెప్పాడు. మరి నువ్వెందుకు సాయం చేశావంటే ఆమె నా మాజీ లవర్ అన్నాడు. మరి నీ బైక్ మీద ఉన్న వెనుక వ్యక్తి ఎవరు అంటే అతని పేరు మనేక్, అతనెవరు అంటే అతను కూడా బూరికి మాజీ లవరే అన్నాడు అమర్ సింగ్. దీంతో అందరినీ కలిపి తన్ని జైల్లో వేశారు పోలీసులు. ఇంత జరిగినా కూడా తన లవర్స్ తో కలిసి హాయిగా పోలీస్ స్టేషన్ లో కూర్చుంది బూరి, అది కూడా విత్ మేకప్. ఇక తన భార్యతో పాటు చుట్టూ ఉన్న కామాంధులను చూసి కళ్యాణ్కు మతిపోయింది. ఇలాంటి దాన్నా నేను పెళ్లి చేసుకుందని కన్నీటి పర్యంతమయ్యాడు. తన కొడుకు అంకిత్ అంత్యక్రియలు తానే చేసుకుని గుండె లవిసేలా రోధించాడు. ఎందుకంటే తనకు నలభై ఐదేళ్ల వయసులో పుట్టిన ఏకైక కొడుకు, ఒక కూతురు ఒక కొడుకు ఉన్నారని మురిసిపోయాడు. పిల్లలను ఎంతో బాగా చూసుకుంటూ ఉన్నాడు. కాకపోతే ఈ నోయిడా క్లియోపాత్ర ఆటలో చిన్నారి ప్రాణాలు కోల్పోయాడు, భర్త మోసపోయాడు. ఇక అసలు విషయం ఏంటంటే ఈ నీచురాలి లవర్స్ను చూస్తే వీరితోనా ఈమె ఎంజాయ్ చేసిందంటారు. ఎందుకంటే వారంతా కూడా బేవర్స్ బ్యాచ్. అయినా సరే ఆమెకు నోయిడా క్లియోపాత్ర. మరి ఇలాంటి దానిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.